Paduta teeyaga చల్లగా.
Shiva, welcome sir. Cinare గారి రచన, Mahadevan గారి సంగీతం, susheela గారితో బాలుడు పాడిన పాట, mangamma gari manavadu సినిమా నుంచి. ఇక మీ దయ వాళ్ళ ప్రాప్తి.
Danchave Menatha kutura, వడ్లు దంచవే నా గుండెలదరా. Danchave మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా. దంచు దంచు బాగా దంచు, అరే దంచు దంచు బాగా దంచు. దప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా. పోటు మీద పోటు వేయి పూత వయసు పొంగని, ఎడమ చేత ఎత్తి పట్టు కుడి చేత కుదిపి కొట్టు. ఆ పోటు మీద పోటు వేయి పూత వయసు పొంగని, ఎడమ చేత ఎత్తి పట్టు కుడి చేత కుదిపి కొట్టు. ఏ చెయ్యి ఎత్తితే మీ మరి ఏ చెయ్యి దించితే మీ, ఏ చెయ్యి ఎత్తితే మీ మరి ఏ చెయ్యి దించితే మీ. కొట్టినా నువ్వే పెట్టినా నువ్వే పట్టుబట్టి తాళిబొట్టు కట్టినా నువ్వే. ఆ దంచవే మేనత్త కూతురోయ్, వాట్లు దంచవే నా గుండె లదలదలదరా. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె లదరా. హా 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 హా.
నువ్వు పాడడం చాలా బాగుంది, ఆ అమ్మాయి నవ్వు కూడా చాలా బాగుంది. I noted 3 or 4 places your pitching was not. ఎప్పుడు ప్రాబ్లం ఇలాంటి పాట వచ్చినప్పుడు ఎవరికైనా ప్రాబ్లం, ఎందుకంటే ఫుల్ వాల్యూమ్తో పాడతాం కదా, పాడుతున్నప్పుడు కరెక్ట్గా నోటు ఒక్కోసారి ఎనర్జీ ఎక్కువైందంటే కాస్త షార్ప్ అన్న అవుతుంది, లేకపోతే మరీ ఎమోషనల్ షార్ప్ చేస్తే ఫ్లాట్ అయినా అవుతుంది అనమాట. There were లాకర్న ఏమి అని వస్తుంది చూడు, ఎక్కడది ఎలా అది?
ఏ చెయ్యి ఎత్తితే మీ.
తేమి తానా 1 or 2 places they were either flat or short. ఒకటి పల్లవిలో కూడా ఇన్ జనరల్ అనిపించింది నాకు. బట్ అదర్వైజ్ మీరు ఎమోషన్లో మీరు పండిపోయారు సార్, మమ్మల్ని అందరినీ దాటిపోయారు మీరు. ఎక్కడ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా నాకు ఈ పాట గుర్తులేదు, నేను ఇప్పుడు వింటుంటే నేను ఇంత బాగా పాడానా అని నాకే అనుమానం వచ్చేంత బాగా మీరు పాడుతున్నారన్నమాట.
శివ, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అంత నువ్వు ఇస్తున్నంత ఎక్స్ప్రెషన్ని, ఫీల్ని మైట్ బి కొంచెం తగ్గి ఒక మిస్ చేయొచ్చేమో అన్నట్లు చేసుంటారేమో అన్నట్లాగా అనిపిస్తుంది. నేను చెప్పేది individual singers on the stage. నేను చాలా చోట్ల ఈ పాట చాలా చాలా చోట్ల వినున్నాను. మీరు చాలా చక్కగా పాడారు.
paduta teeyaga చల్లగా.